2-3 రోజుల క్రితం ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో ఒక బాబా ఏం చేశాడు? దాదాపుగా 1,50,000 మంది గుమికూడినటువంటి ఆ సమావేశంలో తను ప్రవచనం చేశాడు. చివరగా వెళ్తూ వెళ్తూ ఓ పని చేయండి, మీరందరూ ఎవరైతే మీ ఇంట్లో వ్యాధిగ్రస్తులు ఉంటారో, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉంటారో వారందరి కోసము నేను మీకు నా పాదధూళిని ఇస్తాను, అది తీసుకెళ్ళి మీరు వారి నుదుటిపై రాయండి, వారు స్వస్థత పొందుతారు అని చెప్పేశాడు. ఆ మాట చెప్పిందే తడు జనాలందరూ ఏం చేశారు? ఎగబడ్డారు. వెళ్ళి ఆ బాబా యొక్క పాదధూళి నాకు కావాలి, నాకు కావాలని ముందుకు ముందుకు దూకారు. ఏం జరుగుతుందండి? కొన్ని వేల మంది ఒక చోట గుమిగూడి ఉన్నప్పుడు ఇలాంటి విషయాలు చెప్తే అదేమవుతుంది? దేనికి దారితీస్తుంది? ఏది జరగకూడదో అదే జరిగింది. తొక్కిసలాట జరిగింది. అది ఒక మంచి కార్యక్రమం కోసం తొక్కిసలాట జరిగితే చెప్పవచ్చు. ఆఫ్టర్ ఆల్ ఒక బాబా, ఒక మనిషి, పుట్టినవాడు, చిన్నప్పుడు మామూలు సాధారణ జీవితాన్ని గడిపినవాడు, పెద్దవాడయ్యాడు, ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, ఏం తెలియక ఏదో ఒక ప్రవచనాన్ని మొదలుపెట్టేశాడు, సొంతంగా సంపాదించుకుని తినే ఎలిజిబిలిటీ కూడా లేదు, యోగ్యత కూడా లేదు, ఆ శక్తి సామర్థ్యాలు కూడా లేదు. అలాంటి వారందరూ కూడా ఒక్కొక్క బాబాగా అవతరింపచేయడం జరుగుతుంది. వారందరూ ఏం చేస్తున్నారు? జనులను తమ వైపు ఆహ్వానిస్తున్నారు. అయ్యా, మీరు నా ప్రవచనాలు వినండి, అయితే నేను ఇచ్చేటటువంటి తీర్థాన్ని పుచ్చుకోండి, మీరు తాగండి, పరులకు తాగించండి, వారందరూ స్వస్థత పొందుతారు అని. అంటే స్వస్థత ఎవరి వల్ల జరుగుతుందంట? ఈ బాబాల వల్ల జరుగుతుందని వాళ్ళు నమ్మబలుకుతున్నారు. దాన్ని ఆసరాగా తీసుకున్నటువంటి గొర్రెల మంద తక్కువేం కాదు కూడా. ప్రపంచంలో మనుషుల్ని మించినటువంటి గొర్రెల మంద మరొకటి ఏమీ ఉండదు. గొర్రెలైనా తెలియక చేస్తున్నారని అనుకోవచ్చు, ఎందుకంటే వాటికి వివేచన జ్ఞానం లేదు. కానీ మనుషులు ఏం చేస్తున్నారు? ఇంతమంది మనుషులు ఒక ఆఫ్టర్ ఆల్ బాబా యొక్క పాదధూళిని పొందే నిమిత్తము ప్రాణాలు కోల్పోయారు. దాదాపుగా 130కి పైగా పిల్లలు, స్త్రీలు, పెద్దవారు చనిపోయారు. దీని బాధ్యత ఎవరు వహిస్తారు? అసలు ఇది దైవత్వమా? నేనేమైనా మీకు ప్రవచనం చేసేటప్పుడు నా పూజ చెయ్యండి అని చిట్ట చివరికి అనేస్తున్నారు వాళ్ళు. ఎవరు నేను? ఆఫ్టర్ ఆల్ దేవుడు గొప్పవాడు, ఆయనను మోకరిల్లండి, ఆయనను వేడుకోండి, మీ మొరలు మీ వేడుకోలు ఆయనకి చెప్పుకోండి, ఆయన మీ మొరలను ఆలకిస్తాడు, మీ ప్రార్థనలను వింటాడు, మీ యొక్క కష్టాలను తీరుస్తాడు అనేటటువంటి విషయాలు ఎవరైనా చెప్తున్నారంటే చెప్పట్లేదు. ఎవరికి వారు నేనే గొప్ప, మీరు నా అనుయాయులుగా మారిపోండి అని చెప్తున్నారు. వాళ్ళు పిలిచారనుకోండి, ఏమిటండి గొర్రెల మంద ఆ విధంగా ఎగబడడం ఏంది, ఇంతమంది ప్రాణాలు కోల్పోవడం ఏంటి? అయినా ఇలాంటి విషయాలను మనుషులు ఎలా సహిస్తున్నారు? వారికి జ్ఞానం లేదా?
అందరూ చదువుకునే వాళ్ళే కదా, మరి అందులో అందరూ గ్రాడ్యుయేట్స్ కూడా ఉంటారు. చాలామంది తర్వాత న్యూస్ ఛానల్ వాళ్ళు అక్కడికి వెళ్ళి అడిగితే చెప్తున్నారు, నేను ఉన్నానంటే మీరేం చదువుకున్నారంటే నేను గ్రాడ్యుయేట్ చదివాను అంటున్నాడు. చూసారా, గ్రాడ్యుయేట్స్ వీళ్ళందరూ డిగ్రీలు పొందినటువంటి వారు కూడా ధర్మం పట్ల సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల ఏ పిచ్చాపాటిగా ఎవడైనా పిచ్చివాడు పిలిచేస్తే ఆ పిచ్చివాడి ముందు వెనకాల వెళ్ళిపోతున్నారు. ఒక నగ్న స్వామి వచ్చి అయ్యా నేను నగ్నంగానే ఉంటాను, నన్ను దర్శించుకోండి అంటే పిచ్చి జనాలు ఎగబడి ఆయన దర్శించుకోవడం జరుగుతుంది. ఎవడైనా ఒక టోపీ పెట్టుకొని నా చేతిపై మీరు బయట చేయండి అంటే నా అనుయాయులుగా మారిపోండి, ప్రళయ దినాన నేను మీ అందరి తరపు నుంచి సిఫారసు చేస్తానని ఇంకొకటంటే అందరూ అతని వెనకాల వెళ్ళిపోతూ ఉన్నారు. ఇందులో హిందువులు కాదు, క్రైస్తవులు కాదు, ముస్లింలు కాదు. మరొకడేం చేస్తున్నాడు, ఒక సమావేశాన్ని పెట్టి అస్వస్థతకు గురైనటువంటి వారిని, అంటే కుంటి వాళ్ళని కూడా నడిచేలాగా చేస్తున్నాడు, మెంటల్ వాళ్ళని కూడా మంచిగా మారిపోయేలా చేస్తున్నాడు, పక్షవాతం వచ్చి పడిపోయినటువంటి వాడు కూడా వెంటనే అక్కడి నుంచి లేచి తిరుగుతున్నాడు, డ్యాన్స్ చేస్తున్నాడు. ఇవన్నీ మనం చూస్తున్నాం ఇవాళ. ఇవన్నీ ఇక్కడ స్వస్థత పొందేవే అయితే ఏమిటా మెడిసిన్, ఎందుకు తయారు చేసుకున్నారు ఆ మెడిసిన్ని కదా? వాళ్ళందరినీ, డాక్టర్లందరినీ మనం కేసులు నెట్టేసి కేసుల్లో లోపలికి వేసేయాలి కదా డాక్టర్లందరినీ. ఏందయ్యా మీరు వ్యాపారం చేస్తుందని? ఇంత పిచ్చి ఉంటే ఎట్లా మనుషుల్లో? ధర్మం ఏం చెప్తుంది? దేవుడు ప్రజల్లో ఉంటాడా? దేవుడు మాతోనే చుట్టుపక్కల మనతో పాటు తిరుగుతూ ఉంటాడా? మనతో పాటు పొలిటీషియన్లతో పాటుగా తిరిగి వాళ్ళ వద్ద, అంటే రాజకీయ నాయకులు ఉంటే వారి వద్ద వారికి దీవెనలు ఇస్తూ ఫోటోలు దిగుతూ ఉంటాడా దేవుడు? మరి దేవుడు ఇండియాలో ఉంటే ప్రపంచాన్ని ఎవరు చూసుకుంటా ఉన్నారు? ఇంత మూర్ఖత్వం ఏమిటి? మనుషులు ఎందుకు మారట్లేదు? ఇదొకటి సంఘటన. రెండవ, శాస్త్రీయ విధానాలను త్యజించి చెప్తున్నారు శ్రీకృష్ణుల వారు చెప్తున్నారు భగవద్గీత 16వ అధ్యాయం 23వ శ్లోకం. ఎవరైతే శాస్త్రీయ విధి విధానాలను త్యజించి తనకు తోచిన రీతిలో జీవితాన్ని గడుపుతాడో అతను సంపూర్ణతను పొందలేడు, అంటే పరిపక్వతను పొందలేడు, సుఖమును కానీ పొందలేడు అని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ బాబాలు ఏదైతే మిమ్మల్ని ఇది చెయ్యండి అది చేయండి అని మేము మీకు చెప్తున్నారో అవన్నీ శాస్త్రీయుతంగా ఉన్నాయా అనేది పరిశీలించాల్సినటువంటి బాధ్యత శ్రీకృష్ణుల వారు ప్రతి ఒక్కడిపై పెట్టేసి ఉన్నాడు మిత్రులారా. కాబట్టి మీరు ఈ మూఢ నమ్మకాలను దూరం చేయండి. ఎప్పుడు వరకైతే మన దేశంలో నుండి మూఢనమ్మకాలు, బాబాలపై విశ్వాసము లేదా బాబాలపై అంధభక్తిని కలిగి ఉంటారో అప్పటి వరకు మన దేశం బాగుపడదు. మన దేశాన్ని సస్యశ్యామలంగా చెయ్యాలి అని అనుకుంటే ఈ మూఢాచారాల్ని దూరం చెయ్యాలి.